ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు సన్సీడ్ హాస్పిటల్, కుషాయిగూడ, హైదరాబాద్. కుంభకోణంలో వైభవంగా జరిగిన మురుగన్ దేవాలయ రథోత్సవం. తమిళనాడులోని మురుగన్ దేవాలయాలలో నాల్గవ పవిత్ర దేవాలయంగా ప్రసిద్ధిగాంచిన swamimalai murugan ఆలయంలో మార్గశిర మాస రథోత్సవం జరిగింది. కుండపోత వర్షంలో భక్తులు పాల్గొని రథాన్ని లాగారు. తంజావూరు జిల్లాలో దేవాలయాల నగరంగా ప్రసిద్ధిగాంచిన కుంభకోణం సమీపంలోని స్వామిమలైలో ఉన్న స్వామినాథ స్వామి ఆలయంలో మార్గశిర ఉత్సవ పూజలు ధ్వజారోహణంతో ప్రారంభమైంది. ఇందులో భాగంగా ఆలయంలో వల్లి దేవసేన సమేత మురుగన్ స్వామి వారికి రోజు ప్రత్యేక పూజలు జరిగాయి. మార్గశిర మాస ప్రముఖ కార్యక్రమంలో భాగంగా రథోత్సవం నిర్వహించారు. రథోత్సవాన్ని పురస్కరించుకుని వల్లి దేవసేన సమేత మురుగన్ ఉత్సవమూర్తులను రథంలో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వేలాది మంది భక్తులు మంగళ వాయిద్యాల నడుమ దేవుణ్ణి స్మరించుకుని రథోత్సవాన్ని నిర్వహించారు. అసంఖ్యాక భక్తులు పాల్గొని భగవంతుని కృపకు పాత్రులయ్యారు.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు సన్సీడ్ హాస్పిటల్, కుషాయిగూడ, హైదరాబాద్.